హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ టేస్టీగా చంద్రకాంతలు ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసే స్వీట్ల కంటే ఇలా పాతకాలపు నాటి స్వీట్లు తయారు చేసి మీ వాళ్ళకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దాని తయారీ విధానం చూసేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు బొబ్బరిపప్పు అయినా తీసుకోవచ్చండి. నేనైతే పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇలా ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగి అందులోకి 6 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి 6 కప్పులు నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఈ పప్పును ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు అనేది కొంచెం పలుకుగానే ఉండాలండి, మరి మెత్తగా ఉండకూడదు. ఈ చంద్రకాంతలకి పప్పు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా పలుకుగా ఉన్నప్పుడే ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని అందులోకి 2 కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్య పిండి తీసుకుంటున్నానండి, తడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగైతే కొంచెం ఎసరు తగ్గించుకోవాలి. పొడి బియ్య పిండి కాబట్టి నేను వేసుకున్న ఎసరు మాత్రం కరెక్ట్గా సరిపోద్ది. మంట లో ఫ్లేమ్లో పెట్టేసి పిండి మొత్తం కలిసేటట్టుగా కలిపి దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత చేతితో ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఇలాగా చిన్న చిన్న ఉండలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పూరిపీట తీసుకొని అందులోకి పిండి ఏమి వేయకుండానే కొద్దిగా చేతికి నూనె రాసుకొని దీన్ని ఇలాగ చపాతీలు ఒత్తుకోవాలి. అంటే కొంచెం మందంగానే ఒత్తుకోవాలండి, మరి పలచగా కాదు. ఇలా ఒత్తుకున్న తర్వాత మన దగ్గర బాటిల్ మీద మూతలు కానీ లేదంటే ఇలాంటి గ్లాసులు కానీ ఉంటాయి కదా, వాటితోటి ఇలాగ చంద్రకాంతలా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం పెద్ద సైజే కట్ చేస్తామండి. మీకు ఇంత సైజు వద్దు అనుకుంటే చిన్న చిన్న బాటిల్ మీద మూతలు ఉంటాయి కదా, వాటితో కూడా కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోద్దండి స్వీట్ అయితేనే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మరోవైపు అయితే స్టవ్ వెలిగించి పాకానికి పెట్టానండి. ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు నీళ్లు పోసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మరోవైపు అయితే నూనె కూడా పెట్టే ఉంచానండి, నూనె కూడా మరుగుతుంది కదా అనేసి ఇలా రెండు వైపులు కూడా రెండు పెట్టేశాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వడబోసుకోవాలండి, ఎందుకంటే అందులో ఏమైనా నలకలు ఉంటే పోతాయి కదా. అలాగే బెల్లం మీద ఎలాగా చూస్తున్నారు కదా, నురగలాగా వచ్చినప్పుడు దాన్ని తీసేసుకోవాలి. పంచదార పాకం పట్టిన బెల్లం పాకం పట్టినా సరే ఇలా నురగలాగా వచ్చినప్పుడు తీసేయాలి.
ఒకవైపు అయితే పాకం మరుగుతుంది, మరోవైపు నూనె కూడా మరుగుతుంది కదా. ఈ మరిగే నూనెలోకి మనం కట్ చేసుకునే చంద్రకాంతల్ని ఒకదాని తర్వాత ఒకటి కళాయికి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకొని వేపుకోవాలి. వేగడానికి కొంచెం టైం పడుతుందండి, త్వరగా అయితే వేగవు, కొద్ది లేటుగానే వేగుతాయి. ఇవి ఎంత బాగా వేగితే అంత బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నీ కూడా నూనెలో ఎన్ని అయితే పడతాయో అన్నీ కూడా వేసుకొని వేపుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకూడదండి, లేదంటే ఇరిగిపోతాయి. వాటంతట అయ్యే పైకి తేలే వరకు మనం కదపకూడదు. తేలిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. ఇక్కడైతే తోటికోడలు అమ్మ కూడా సాయం చేస్తున్నారండి నాకు. కొద్దిగా ఎక్కువగానే చేశానండి. 2 కప్పులు పిండి అంటే కొద్దిగా ఎక్కువగానే అయ్యాయి. మీకు ఇంత వద్దు అనుకుంటే 1 కప్పు పిండి అలాగే అరకప్పు పప్పు వేసుకుంటే సరిపోద్ది. నేను తీసుకున్న పిండికి పప్పుకి 3/4 కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అయితే పాకం ముందుగా మరిగించి ఉంటే వెంట వెంటనే వేసేసుకోవచ్చండి. నాకు పాకం కొంచెం లేట్ అవుతుంది మరగడం అనేది, అందుకనేసి వేరే ప్లేట్లోకి తీసాను. పాకం అనేది తీగ పాకం రావాలండి, మరి లేబాకం కాకుండా తీగ పాకంలా ఉండాలి. మనకి గారెలకి పడతాం కదా, అలా ఉండాలి. చూపిస్తున్నాను చూడండి, ఇలాగ తీగ పాకంలా రావాలి. అప్పుడే చంద్రకాంతలు అనేవి మెత్తపడకుండా మనకి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలా పాకం బాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి అందులోకి మనం వేయించి పెట్టుకుని చంద్రకాంతలు వేసేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, వేసిన ఒక 2 నిమిషాలకే పాకం అనేది పీల్చేసుకుంటుంది, వెంట వెంటనే తీసేసుకోవచ్చు. అలాగే మిగతా వాయిని కూడా వేసాను. చూస్తున్నారు కదా, ఒక 2 నిమిషాలకి పాకం అంతా పీల్చుకుంటాయండి. ఇలా పాకంలో ఉన్న వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ స్వీట్ అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు ఎలా వచ్చిందన్నది నాకు కింద కామెంట్లో తెలియచేయండి. మాలో అయితే పెద్దల భోజనాలు పెడతారు కదండి, పెట్టేటప్పుడు ఈ స్వీట్ అనేది కంపల్సరీగా వేస్తారండి ఆకుల మీద. ఎన్ని రకాల స్వీట్లు పెట్టినా ఈ స్వీట్ అనేది లేకపోతే ఆకుకి అందమే ఉండదండి. అంటే మాకు అలా అలవాటు అనమాట. తేనెగారులు, తేనె తొనలు, స్వీట్లు, అరిసెలు, ఇలా చంద్రకాంతలు అన్నీ చేసి పెడతాం అనమాట. ఇదండి రోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.